Audio Jungle.
की बोलो भारत माता की बोलो भारत माता की जातिपिता महात्मा गांधी की जातिपिता महात्मा गांधी की जातिपिता महात्मा गांधी की।
सरदार वल्लभ भाई पटेल की, सरदार वल्लभ भाई पटेल की, सरदार वल्लभ भाई पटेल की।
बोलो भारत माता की।
కాంక్రీటేనా? కాంక్రీటేనా? के भारत माता के, भारत माता के।
బైక్ లాగు.
అన్ని పైన పెట్టింది డెకరేషన్.
పెద్దోళ్ళు మీరు వేయండి.
भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। गांधी जी की जय। गांधी जी की जय। गांधी जी की जय।
మహాత్మా గాంధీకి. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదవ తారీఖు మనకు మహానుభావుడు మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం తెచ్చిన దినోత్సవము. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి డెబ్బై ఎనిమిదో సంవత్సరం డెబ్బై ఎనిమిదో రెండు వేల డెబ్బై సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాము. ఆ మహానుభావుల త్యాగ ఫలితాలు అన్నీ గుర్తుంచుకొని మనం కూడా మంచి కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకెళ్ళి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు అన్నీ తీసుకొని వచ్చి మన టౌన్ కూడా శాంతిగా అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వాసవి మాత, ఇంకా అనేక మంది దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ఆశీస్సులతో మనము దినము జీవనం సాగిస్తున్నాము. తర్వాత ఇక్కడే మాధవ గురుకులము అని సేవాభారతి ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు విద్య, ఉచిత విద్య, ఉచిత హాస్టల్, భోజన వసతి అన్నీ కల్పిస్తున్నాము. దానికి చాలామంది అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. మీరు కూడా మీ బర్త్డేలు కానీ మీ మ్యారేజ్ డేలు కానీ అక్కడ వెళ్ళి నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసుకొని వాళ్లకు ఒక బిస్కెట్ కేకో ఇచ్చి ఆనందపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే మన పెద్దలు కూడా చాలా సంతోషపడతారు. మహాత్మా గాంధీ అయితేనేమి, లాల్ బహదూర్ శాస్త్రి అయితేనేమి, పొట్టి శ్రీరాములు గారు అయితేనేమి, చాలామంది అందరికీ ఆత్మ శాంతిస్తుంది, మనకు కూడా మంచి జరుగుతుంది. జై వాసవి.
भारत माता की, महात्मा गांधी की, महात्मा गांधी की, महात्मा गांधी की। अमरजी पोట్టి శ్రీరాములకు, అమర్జీ పొట్టి శ్రీరాములకు, అమర్జీ పొట్టి శ్రీరాములకు।
Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh. Save Hindus in Bangladesh. Save Hindus in Bangladesh.
Hindus in Bangladesh.
Save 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 in Hindu Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh.
Save Hindus in Bangladesh.
Bharat Mata ki Jai. Mataram Mataram. Vande Mataram. Mata Bharat Mata. Jai Jai Mata. Bharat Mata. Jai Jai Geeta. Bharat Geeta. Jai Jai Geeta. Bharat Geeta. Jai Bhavani. Veera Shivaji. Jai Bhavani. Veera Shivaji. Jai Bhavani. Veera Shivaji. Bharat Mata ki Jai. Bharat Mata ki Jai. Bharat Mata ki Jai.
జై హింద్.
ఎగరాలో ఎగరాలే మూడు జెండల మువ్వుల
Salute to national flag. జై హింద్.
జై హింద్. జై హింద్.
పింగళి వెంకయ్య గారికి
ఋషి నాన్న ఇది ఇప్పేసాడు.
జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కళ జలధి తరంగ
బోలో స్వతంత్ర భారత్ కి, మహాత్మా గాంధీ కి, జవహర్లాల్ నెహ్రూ కి.
भारत माता के, भारत माता के, भारत माता के।
వందే వందే వందే.
నలభై ఏడు ఆగస్టు పదహైదు నుంచి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహైదుకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ కాలం గడిచింది. సుమారుగా మనం చూస్తున్నట్లే ఆరు నుంచి ఏడు తరాలు అయిపోయినాయి. మొదటి తరము రెండో తరానికి కొంత ఐడియా ఉంటుంది, స్వతంత్రం అంటే ఏమి, ఏమేమి దెబ్బలు తిన్నారు, ఏ రకంగా ఇబ్బందులు పడినారు, ఏమి ఏంది కోల్పోయినారు, వాళ్ళు ఎవరు త్యాగం చేస్తే మనకు స్వతంత్రం వచ్చింది, అసలు స్వతంత్రం అంటే ఏమి. ఈ పొద్దు ఒక చిన్న పిల్లోనో, కాలేజీ గోయింగ్ స్టూడెంట్నో, టెన్త్ క్లాస్ పిల్లోనో స్వతంత్రం అంటే ఏమిటంటే ఆ పదం గుర్తుంటా కానీ యాక్చువల్గా ఏంది మనం అనుభవిస్తున్న విషయంలో క్లారిటీ లేదు. ఎంత కఠినమైన పరిస్థితుల్లో భారతదేశం ఉండింది, ఎన్ని రకాలుగా మనల్ని వేధించేవాళ్ళు, ఎన్ని రకాలుగా ఇండ్లు ఉండేటివి కాదు, శానిటేషన్ ఉండేది కాదు, ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు, రోడ్స్ ఉండేటివి కాదు, హాస్పిటల్స్ ఉండేటివి కాదు, అసలు నిన్ను మనిషిగా గుర్తించలేదు. భారతదేశం అస్తిత్వం ఎప్పుడు కూడా అసలు ఉందో లేదో అన్న పరిస్థితుల్లో స్వతంత్రం మనకు వచ్చింది. చాలా ఎంతమంది ఎగతాళి చేశారు కూడా. పంతొమ్మిది వందల నలభై ఏడులో యూరోపియన్ కంట్రీస్, ఇంగ్లాండు, అమెరికా ఇక్కడంతా ఏమన్నారంటే, మీరేం నిలబెట్టుకుంటారయ్యా, ఇన్ని రకాల డైవర్సిటీస్, ఇన్ని రకాల ఆలోచనలు, ఇన్ని రకాల డ్రెస్సులు, ఇన్ని రకాల లాంగ్వేజెస్, ఇన్ని రకాల పోకడలు, జీవిత మీ మీకుండే డిఫరెన్సెస్, మీరు ఉండరు అని ఎగతాళి చేసిన ఈ దేశం చాలా జాగ్రత్తగా అప్పుడుండే రాజకీయ నాయకులంతా మహానుభావులు చేతులెత్తి మనము స్మరించుకోవాలా, పూజనీయులు, ప్రాతస్మ.
భారత్ మాతా కీ జై. ఈరోజు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగధనుల స్వాతంత్రాన్ని మనము అనుభవిస్తున్నాము. కానీ మన తరాలకి ఎంతో మేధో సంపత్తి ఉంది. అదంతా మనము విదేశాలకు పంపించడం అలా జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మన స్వదేశీ దా పరిజ్ఞానము ఉపయోగించుకోవాలి. అలాగే దేశాన్ని ప్రగతి మార్గంలోకి పంపించాలని ప్రయత్నిస్తుంది. మనం ఇదంతా గమనించి మన యువతకి, మనము దేశానికి సపోర్ట్ చేసే విధానంగా మనము మనము జీవించాలి. ఒక డిసిప్లిన్ జీవి లైఫ్ జీవించాలని అందరినీ కోరుకుంటున్నాను. జై వాసు.
శుభాకాంక్షలు. ఈరోజు మనం బ్రిటిష్ వల్ వలస రాజ్యం నుండి విముక్తి పొంది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది నేటితో.
ఇంటికే వస్తానండ్రా.
ప్రతిరో ప్రతి మనిషి పుడతాడు, చనిపోతాడు. కానీ కొందరు మనుషులే చరిత్రలో జీవితాంతము చిరస్మరణీయులుగా ఉంటారు. అట్లా ఎంతోమంది త్యాగ మూర్తుల ఫలితమే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవగ జీవించగలుగుతున్నాము. కోట్లాని కోట్ల మందిలో కొంతమంది మాత్రమే పునీతులయ్యి దేశ సేవలో పాల్గొని వాళ్ళ వాళ్ళ ప్రాణాలను ఆత్మార్పణ చేసి మనకి ఈరోజు స్వేచ్ఛనిచ్చారు. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వాణిజ్యం కోసం వచ్చి మనల్ని బానిసలుగా చేసుకొని మన దేశాన్ని ఉండే వాళ్ళందరినీ బానిసలుగా చేశారు. దాదాపు రెండు వందల ఏళ్ళ సంవత్సరంలో రెండు వందల ఏళ్ళు పరిపాలించి తిరిగి వాళ్ళు వాళ్ళు మన వాణిజ్యం కోసం వచ్చి మన దేశాన్ని ఆక్రమించుకొని మనల్ని బానిసలుగా చేసి చాలా బాధలు ఇచ్చారు. ఇటువంటి సమయంలో ఎంతోమంది త్యాగమూర్తులు మహాత్మా గాంధీ, నేతాజీ, సుభాష్ చంద్రబోస్, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేలు, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, సరోజినీ నాయుడు వీళ్ళందరి ఆత్మార్పణ దినాన్ని ఈరోజు August fifteenth nineteen forty seven మనకు స్వాతంత్ర్యం వచ్చి స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాము. వాళ్ళందరికీ మనము ఎప్పుడూ వాళ్ళని స్మరించుకోవాలి. భారతీయుడిగా పుట్టిన ప్రతి పౌరుడు ఈరోజు జెండా ఎగరవేసి వాళ్లకు పా వాళ్ళని స్మరించుకొని వాళ్ళ దేశభక్తిని చాటుకొని జెండా వందనంతో వాళ్ళకు దేశ వాళ్ళకు మనం దేశభక్తిని చాటుకోవాలి.
భారత్ మాతా కీ జై. స్వాతంత్రం మనకు వచ్చింది, కానీ దురదృష్టవశాత్తు దాన్ని పూర్తి స్థాయిలో మనం అనుభవించలేకుండా ఉన్నాం. కొన్ని కొన్ని సంస్థలు, కొన్ని కొన్ని వ్యక్తులు, విదేశీ శక్తుల కారణంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా అనేక రకాలైనటువంటి కుయుక్తుల కారణంగా మనము పూర్తి స్వదేశీ యొక్క శక్తిని ఉపయోగించుకోలేకుండా ఉన్నాం. అటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా మేక్ ఇన్ ఇండియా పేరుతో కానీ, మేడ్ ఇన్ ఇండియా పేరుతో కానీ స్వదేశీ స్వావలంబన అనేటువంటి విధానాలతో మనమందరము కలిసి పనిచేస్తున్నాం. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ప్రాక్టికల్గా తెలియజేయడం చెప్పాలనుకుంటే, మామూలు విషయాల్లో అందరికీ తెలియజేయాలంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా దేశ ఆర్థిక వ్యవస్థ పదకొండు లక్షల నుంచి పదమూడు లక్షల కోట్లకు మాత్రమే పెరిగింది. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు అంటే ఆ పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాలు అనేటువంటి మాట మనం మాట్లాడుతున్నాం. ఈరోజు దాదాపుగా యాభై లక్షల కోట్లకు పెరిగింది. ఎక్కడ కూడా ఆ అప్పుడైతే చెక్ పోస్టులు రకరకాలుగా ఉన్నాయి, ఇప్పుడు చెక్ పోస్టులు లేవు, ఏమీ లేవు. పన్నులు న్యాయంగా నీతివంతంగా ఉన్నంతలో మనకు వస్తూ ఉన్నాయి. అవంతా కూడా సమాజం కోసం ఖర్చు పెడుతున్నాయి. అందుకే స్టేట్ హైవేలు కానీ, నేషనల్ హైవేలు కానీ, నీటి యొక్క పథకాలు కానీ, అనేక రకాలైన నదీ నదుల అనుసంధానం కానివ్వండి, పేదలకు సంక్షేమం కానివ్వండి, వైరస్ వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు కోట్లాది మందికి మనం ఉచిత వ్యాక్సిన్ కానివ్వండి, హాస్పిటల్లో ఇట్లా రకరకాలుగా చేసుకోగలుగుతున్నాం. అంటే మనము కట్టేటువంటి యొక్క పన్నులని సక్రమంగా తీసుకుని వచ్చి ఆ పన్నుల్ని సరిగ్గా ఉపయోగించుకోవడం అనేటువంటిదే. ఇదే మనం దీన్ని ఇంకా ఎక్కువగా పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం గ్రహించి మన స్వాతంత్రంలో అనేక మంది అమరులైనటువంటి వాళ్ళకి ఆత్మ ని- ని- నివాళులు ఇవ్వాలి అని చెప్పేసి అంటే వారు ఆ రోజు జీవితాలే త్యాగం చేశారు. మనం జీవితాలు త్యాగం చేయాల్సిన అవసరం లేదు. మనకు ఉన్న సమయంలో కనీసం ఒక గంట దేశం కోసం ఆలోచిద్దాం, దేశం కోసం పని చేద్దాం. ఎక్కడైనా అవసరం వచ్చి ప్రమాదాలు వస్తే ఆ రోజు మాత్రం మనం అందరము కలిసిగా వెళ్ళి దాన్ని ఎదుర్కోవాలి తప్ప నిజ జీవితంలో ఇరవై మూడు గంటలు మనము మన సంసారము మన వ్యాపారం చేసుకున్న ఒక్క గంట కనీసం దేశం కోసం ఆలోచన చేయడం, దేశం కోసం పనిచేయడం, మన చుట్టుపక్కల ఉన్న ప్రజానీకాన్ని మనం అభివృద్ధి చేసేకి తీసుకొని రావడం అనేటువంటిది చేసే విధంగా ముందుకు వెళ్లాల్సిందేటువంటి అవసరం ఉంది. ఆ మహానుభావుడు ఆ రోజు పరిపూర్ణానంద స్వామి ఇక్కడ రెండు వేల పన్నెండులో వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ దేశంలో ఒక సన్యాసి లాంటి ఒక వ్యక్తి దేశాన్ని పరిపాలిస్తాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం, అంతేకాకుండా ఆ రోజు చెప్పిండే రికార్డులో కూడా ఈ రోజు కూడా ఉంది, రాబోయేటువంటి భవిష్యత్తులో భారతదేశం జగద్గురువుగా మారబోతోంది, ప్రపంచ శాంతిని సాధిస్తుంది, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, ఏకం సత్ విప్రా బహుదా వదంతి అనే మూడు సూత్రాల ఆధారంగా యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, డబ్బు ఉన్నవాడైనా లేనివాడైనా అందరినీ సమానంగా చూసేటువంటి ఒక ధర్మం హిందూ ధర్మం ఆధారంగా యావత్తు ప్రపంచం రాబోయేటువంటి రోజుల్లో సుఖశాంతులతో ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవానికి దేశ ప్రజలందరికీ, ప్రపంచ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.